మేము గవర్నమెంట్ని పడగొడతామని లేదు, గవర్నమెంట్ని తీసేస్తామని లేదు. మా సారే kcr 5 ఏళ్ళు ఉండాలి, 5 ఏళ్ళు ఉంటేనే మనకు మంచిగా ఉంటుంది రా, ఏం తొందరపడద్దు మనం. ఇప్పుడు ఏం మళ్ళీ మనకు అవసరమే లేదు. kcr గారే స్వయంగా అప్పుడు 5 ఏళ్ళు వాళ్ళు ఉంటేనే మళ్ళీ మన 15 ఏళ్ళు మళ్ళీ మనం ఉంటాము, ఇప్పుడు డిస్టర్బ్ చేయొద్దని చెప్పి ఆయన చెప్పిండు. మీరు ఆత్మ kcr ఆత్మ ప్రభాకర్ రెడ్డి అన్నప్పుడు నిజమే, నాకు కూడా నేను కూడా దాన్ని కాదంటలేదు. మరి ఆయన 5 ఏళ్ళు ఉండని చెప్పి 5 ఏళ్ళు ఉంచుదాం వలన 5 ఏళ్ళు పరిపాలించుదాం మనం ఏమనద్దని చెప్పినప్పుడు అదే నేను పాటిస్తున్నా. కానీ తప్పులు ఏది చేస్తున్నా గది నేను చెప్తున్నా, తప్పేముంది అది ఒక ప్రజాస్వామ్యంలో. మరి మా నియోజకవర్గం గురించి ఇప్పటిదాకా వేరే ఛానల్లో చాలామంది మాట్లాడినా నాకు ఓపిక కూడా లేదు, అన్నీ అదే విషయాలు. మరి నేను ప్రజలల్లో ఉన్న ఏదైతే బయటకు వచ్చిందో అది నేను పత్రికాముఖంగా మా కార్యకర్తల మీటింగ్లోకి ఇట్లా అవుతున్నది రవి అని చెప్పినాడు. రోజు జరిగేదే. నేను ఇవాళ ఒక్కరోజు నిన్న నేను ఒక్కడిని చెప్తలేను, అన్ని మీటింగ్లలో ఇదే వాయిస్ నడుస్తున్నది. నాది రికార్డ్ చేసి దాన్ని జర్రంతా ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ తిప్పి వక్రీకరించి గవర్నమెంట్ని పడగొడుతున్నాం, ఇంకేదో పడగొడుతున్నాం అని దాన్ని వంకర వంకర చెప్పిర్రు. అది కాదు, ప్రజలందరూ మళ్ళీ రావాలి, మేము చందాలు ఇచ్చాను, మిమ్మల్ని గెలిపించుకుంటాము, ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాం, మీరే రావాలి, మీ సారే రావాలి, kcr రావాలి అని చెప్పి ప్రజలు కోరుకుంటారు బై అని చెప్పి దానిలో తప్పేమైనా ఉన్నదా? కేసులు బుక్ చేసుకుని ఏమైంది నాకు, ఒరిగేదేమున్నది, అడ్డుకోర్రి ఒరిగేదేమున్నది, నా దిష్టి బొమ్మలు తగలబెట్టుర్రు ఏమైంది ఉన్నది? ఇలా కొత్తగా మేము జైలు పోవటం ఎన్నోసార్లు మా కార్యకర్తలు అందరు జైలుకు పోయారు, కేసులు అయినా ఇప్పుడు కూడా పోతేనే ఇంకా కూడా కేసులు ఉన్నాయి. ఇప్పటికి కూడా మా దగ్గర రైల్వే కేసులు ఇప్పటికి కూడా నడుస్తున్నాయి. రైల్వే స్టేషన్ ముట్టడిచ్చింది, తెలంగాణ ఉద్యమంలో చేసినవి అన్నీ ఇంకా ఉన్నాయి. మరి ఇంకా మేము దాంట్లో ఏది ఉన్నా మా దుబ్బాకకు అన్ని విధాలా రావాలి, మంచి చేస్తే మంచి అంటాం. మొన్న మంచిగా చేసిండు ఒకటేదో ఇస్తానండి ముఖ్యమంత్రి గారు ఎడ్యుకేషన్ సంబంధించి, మా అందరు కూడా సంతోషంగా కృతజ్ఞతలు చెప్పినాము. రేపు కూడా ఇంకేమన్నా ఇస్తా అంటే మొత్తం పెద్ద ఎత్తున ఆయనను స్వాగతిస్తాం, మరి ఆయనకు పాలాభిషేకం చేస్తాం, అన్నీ చేస్తాం. మాకు వ్యక్తుల మీదనో ఒక పార్టీ మీదనో కాదు, వ్యవస్థ ఫెయిల్ అయిందని చెప్పినాం. మీ సిస్టమ్ ఫెయిల్ అయింది, మీ గవర్నమెంట్ సిస్టమ్ ఫెయిల్ అయింది, ఇది వాస్తవమా లేదా ఒక్కసారి మీరు ప్రజలకు పోండి, మీ కాంగ్రెస్ కార్యకర్తలను ఇండైరెక్ట్గా సర్వే చేసుకోండి. మేము టీఆర్ఎస్ వాళ్ళ దగ్గర పోకూడదు, మేము టీఆర్ఎస్లో కానీ ఇంకే పార్టీకి పోకూడదు. కాంగ్రెస్ కార్యకర్తల దగ్గరికి పోయి మీరే అడుగుండ్రి ఏమంటుండ్రు, వాళ్ళ గొంతు ఏమంటుంది, ఆ గొంతును వినుండి, ఆ విన్న తర్వాత నా మీద అటాక్ చేయండి, అంతేనా?